పేరు కడి సతీష్, జగ్గంపేట. నేను ఈ రోజున జగ్గంపేట సబ్ రిజిస్టర్కి స్టాంప్ పేపర్ కోసమని వచ్చాను. అక్కడ స్టాంప్ పేపర్ వంద రూపాయల స్టాంప్ పేపర్ తీసుకుంటే అడిగితే, పైకి వెళ్ళి అడిగితే కింద ఇస్తున్నారండి, అక్కడ తీసుకోండి అని చెప్తున్నారు. కిందకి వెళ్ళి అడుగుతుంటే వంద రూపాయల స్టాంప్ పేపరు నూట ముప్పై రూపాయలు వసూలు చేయడం జరిగింది. ఇదేంటని అడిగితే మేము అక్కడ పాట పాడుకున్నాం, గవర్నమెంట్ చేత పాట పాడుకున్నాం, మాకు పై వాళ్ళు సపోర్ట్గా ఉన్నారని కింద చెప్తున్నారు. ఈ విషయంపై నేను లెటర్ రాసుకొని సబ్ రిజిస్టర్ వారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. రిజిస్టర్ వారిని అడిగితే, సబ్ రిజిస్టర్ వారిని అడిగితే అది మాకు విషయం తెలియదండి, మేము వంద రూపాయలకే నేను మేము పెడుతున్నాం, నూట ముప్పై ఎందుకు తీసుకున్నారు మీకు తెలుస్తలేదు, మాకు తెలుస్తలేదు, కావున వాళ్ళపై మేము చర్యలు తీసుకుంటామని గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రధానంగా ఇక్కడ రోజుకి వంద నుంచి రెండు వందలు స్టాంప్ పేపర్లు ఇక్కడ కొనుగోలు అవుతున్నాయి. ఈ ఈ సొమ్ము అంతా ఎక్కడ పోతుంది అని మేము ప్రశ్నిస్తున్నాం. కావున ఈ రిజిస్టర్ వారు ఇక్కడ కింద ఉన్న స్టాంప్ పేపర్లు అమ్మేవాళ్ళు కుమ్మక్కయ్యి ఈ స్టాంప్ పేపర్లు అధిక రేట్లకు అమ్ముతున్నారని మేము ఆరోపిస్తున్నాం. ప్రధానంగా ఇటువంటి చర్యలపై సబ్ రిజిస్టర్ వారు, జిల్లా కలెక్టర్ వారు, ఉన్నతాధికారులు దీని మీద యాక్షన్ తీసుకోవాలని మేము కోరుతున్నాం. మేము ప్రధానంగా మేము ప్రధానంగా అడిగేది ఏంటంటే, సబ్ రిజిస్టర్ వారికి కింద చేసే వ్యాపారం తెలియకుండా ఉంటుందా ఎన్ని సంవత్సరాలైనా ఇన్నాళ్ళైనా అనేది మేము అడుగుతున్నాం. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే, రిజిస్టర్ ఈ స్టాంప్ పేపర్లో పేరు చెప్పి పెద్ద దోపిడీ జరుగుతుంది ప్రజల దగ్గర. వంద రూపాయలది నూట ముప్పై రూపాయలకి, పది రూపాయలది నలభై రూపాయలకి, యాభై రూపాయలు వంద రూపాయలు ఇక్కడ వసూలు చేయడం జరుగుతుంది. కావున ఉన్నతాధికారులు ఈ స్టాంప్ పేపర్ విషయంలో యాక్షన్ తీసుకోవాలని మేము కోరుతున్నాం.